నమస్తే, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి, పతంజలి నెల్లూరు, చరక ఆరోగ్య కుటీరం, ఆకుపంచర్, ఆకుప్రెజర్, సుజోకో యోగా థెరపిస్ట్ని. ఈరోజు భుజాలకు సంబంధించి నెక్కు సంబంధించిన ఒక ఎక్సర్సైజ్ మనం చూపిస్తాం. దీన్ని చేసే ముందు ఈ బొటన వేలుని పూర్తిగా ఇలా లాగి ఇలా తిప్పాలి, ఒక సైడ్కి తిప్పాలి. ఒక ఐదు సార్లు శ్వాస తీసుకొని వదిలి మళ్ళా సెంటర్ తీసుకొచ్చి మళ్ళా ఇంకో సైడ్కి తిప్పి ఒక ఐదు సార్లు శ్వాస తీసుకొని వదలాలి. ఇలా చేయటం వల్ల ఫస్ట్ నెక్ ఫ్రీ అవుతూ వస్తుంది. రెండు వచ్చి ఈ భుజాలు రెండు కూడా తీసుకొచ్చి చెవులు కానిచ్చాలి. ఇక్కడ ఈ ఈ భుజం కింద నుంచి అంతా లూజుగానే ఉండాలి, మోచేతులు చేతులు అంతా కూడా. ఈ చెవులకి ఈ భుజాలు ఆనటం వల్ల ఇక్కడ ఉంచి ఒక ఐదు సార్లు మనం శ్వాస తీసుకొని వదలాలి, దించకుండా. మళ్ళీ భుజాలు దించకూడదు, ఐదు సార్లు శ్వాస తీసుకొని వదలాలి. మళ్ళీ నిదానంగా దించి మళ్ళీ ఇక్కడ ఒక ఐదు సార్లు శ్వాస తీసుకొని వదలాలి, మళ్ళీ పైకి. ఇలా మనం ఒక ఐదు సార్లు ఇక్కడ, ఇలా ఐదు సార్లు కిందకి అలా శ్వాస తీసుకొని అక్కడ ఐదు సార్లు కింద ఐదు సార్లు శ్వాస తీసుకొని వదులుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఉండే కాలర్ బోన్స్, బ్యాక్ బోను, ఈ ఇక్కడ ఉండే షోల్డర్ బోన్స్ ఇవన్నీ కూడా ఒక్కసారి పైకి లేసి ఫ్రీ అవుతాయి. ఇవన్నీ కూడా మనకు పట్టుడి నొప్పి అంటాం, రాత్రి నొప్పి పడుతుంది. ఆ నొప్పిలో చాలా వరకు రిలీజ్ అయిపోతాయి. ఒకసారి బొటన వేలు చేయాలి, రెండు ఈ ఈ షోల్డర్స్ రెండు పైకి తీసుకొని వెళ్ళాలి. ఒక ఒక విషయం ఏంటంటే ఈ పల్లీల చట్నీ అంటారు కదా, వేరుశనగల చట్నీ, దీన్ని ఎక్కువ తీసుకోవటం వల్ల వాతం పెరుగుతుంది. మామూలుగా వేరుశనగ పప్పులు మంచిది, రాత్రి నానబెట్టి ఉదయం తినడం మంచిదే, కానీ ఆ వేరుశనగ పప్పుల చట్నీ తినటం వల్ల వాతం పెరుగుతుంది. అది వేరుశనగ పప్పులు బెల్లంతో తీసుకున్నా కూడా మనకి హిమోగ్లోబిన్ పెరుగుతుంది. కానీ వేరుశనగ పప్పులు వేయించి చట్నీ చేయటం వల్ల వాత నొప్పులు ఎక్కువ వస్తాయి. కాబట్టి దాన్ని దాన్ని పూర్తిగా ఆపుదల చేసి ఇది ఇలా ఎక్సర్సైజ్ చేయటం వల్ల మీకు పూర్తిగా ఈ నొప్పి తగ్గుతుంది.